Mega power star Ram Charan నటిస్తున్న తాజా చిత్రం Vinaya Vidheya Rama. ఈ సినిమా భారీ పోటీ మధ్య జనవరి పదకొండున మన ముందుకు రాబోతోంది. Tollywood mass director Boyapati Srinu దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. బోయపాటి సినిమా అనగానే బీసీ సెంటర్స్ వారికి పండగనే చెప్పాలి. బోయపాటి సినిమాల్లో కేవలం మాస్కి నచ్చే అంశాలే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ కు నచ్చే అంశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సెంటిమెంట్ సీన్లు కానీ, మాస్ ఎలిమెంట్స్ కానీ, ఆడవారికి మర్యాద ఇచ్చే సీన్లు కానీ బోయపాటి సినిమాలో ఎక్కువగా ఉంటాయి. బోయపాటి శ్రీను మొదటి సినిమా భద్రా నుంచి రీసెంట్ గా వచ్చిన జై జానకి నాయక సినిమా వరకు తన ప్రతి సినిమాలో ఫైట్స్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ప్రత్యేకమిస్తాడు. అయితే ఇప్పటికే యుఎస్ ప్రీమియర్ షోలను పూర్తి చేసుకున్న Vinaya Vidheya Rama మంచి పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. యుఎస్ లో సినిమా చూసిన అభిమానులు మాస్ తో పాటు క్లాస్ సినిమా అని అంటున్నారు. దీంతో మెగా ఫ్యాన్స్ ఇప్పటి నుండే థియేటర్స్ వద్ద రచ్చ మొదలు పెట్టారు. మెగా ఫ్యాన్స్ కి సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చిందని తెగ సంబరపడుతున్నారు. ఇక గత ఏడాది చిట్టిబాబుగా రంగస్థలం సినిమాతో అద్భుతంగా నటించి విమర్శకులు సైతం మెచ్చుకునేలా చేసిన Ram Charan ఇందులో పోరాట యోధునిగా, ఫ్యామిలీని కాపాడుకునే ధీరుడిగా అద్భుతమైన నటన కనపరిచాడు. ఇక Ram Charan చేసే కొన్ని ఫైట్లతో భయంకరంగా ఫ్యాన్స్ కి కన్నుల పండుగగా ఉంటుంది. ఈ సినిమాలో Ram Charan ఒంటి నిండా టాటూలతో గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉంటాడు. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా పాటలు యూట్యూబ్ లో దుమ్ము లేపగా ఈ పాటలకు Ram Charan డ్యాన్స్ ఒక రేంజ్ లో ఉందంటున్నారు. కొండ ప్రాంతాల్లో జరిగే ఫైట్ సీన్స్ సినిమాకే హైలైట్ అని Ram Charan చొక్కా విప్పి సిక్స్ ప్యాక్ తో ఫైట్ చేస్తుంటే థియేటర్స్ లో విజిల్స్ వేయించే విధంగా ఉంటుందంటున్నారు. ఇప్పటికే ప్రీమియర్ షోలు పూర్తవడంతో సినిమా పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. మెగా ఫ్యాన్స్ ఈ వార్త విని పండుగ చేసుకుంటున్నారు. Vinaya Vidheya Rama సినిమా గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.